యేసు పుట్టింది 2000 ఏళ్ల క్రితం. యేసు కన్నా ముందు పుట్టిన వాళ్ళు ఎవరిని నమ్ముకోవాలి? ఎవరో కాదు. యేసు అమ్మమ్మ ఎవరిని నమ్మింది? యేసు అమ్మమ్మకి అమ్మమ్మ ఎవరిని నమ్మింది?
అదేంటండి అలా అడుగుతారేంటి? అదేం ప్రశ్న అసలు?
నేను లాజికల్గానే అడుగుతున్నా. యేసుని నమ్మితేనే స్వర్గం అనంటే యేసు తాత ముత్తాతలు ఎవరిని నమ్మారు?
ఆ, ఆ.
కరుణాకర్ సుగుణ్ గారు, మీకోసం ఈ వీడియో చేస్తున్నాం. Please watch this. మీరు చాలా పండితుల్లాగా, మరి చాలా జ్ఞానిలాగా, ప్రపంచంలో ఉన్న సంగతులన్నీ మీకే తెలిసినట్లు, అన్ని మత గ్రంథాల్లో ఉన్నటువంటి సమాచారాలు, అదే బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న విషయాలు, రామాయణం, మహాభారతం, భగవద్గీత, పురాణాలు, ఉపనిషత్తులు సమస్తము నీకే తెలిసినట్టు పెద్ద జ్ఞానిలాగా బిల్డప్ ఇస్తున్నావు. ఈ మధ్యన మరీ విపరీతం అయిపోతున్నావు. అసలు ఏమంత జ్ఞానం ఉంది అసలు? యేసుక్రీస్తుని అంగీకరించావు, చాలా బాగుంది. అందులో ఏ పొరపాట్లు ఉన్నాయని తిరిగి వెనక్కి వెళ్ళిపోయావు? అసలు కనీస జ్ఞానం ఏమన్నా నీకు అర్థమవుతుందా? యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడు? 2000 సంవత్సరాల క్రితమే పుట్టాడు. సరే, మరి వాళ్ళ అమ్మమ్మ అంత ఎవరు నమ్మింది? వాళ్ళ అమ్మమ్మ ఎవరు నమ్మింది? వాళ్ళ అమ్మమ్మ ఎవరు నమ్మింది? వాళ్ళ తాతయ్య ఎవరు నమ్మారు? ఇలాంటి తెలివైన ప్రశ్నలు లేకపోతే జ్ఞానమైన ప్రశ్నలు అనుకుంటున్నావా? మీ 10వ తాత ఫ్యామిలీ డీటెయిల్స్ ఏం చెప్పగలవా? నువ్వు మీ 10వ తాత ఫ్యామిలీ డీటెయిల్, మీ అమ్మమ్మది కానీ మీ నాన్నగారి 10వ తండ్రి ఫ్యామిలీ డీటెయిల్స్ చెప్పి అప్పుడు రా, నీతో డిబేట్ కూర్చుందాం. పిచ్చి పిచ్చిగా ఏదో పిచ్చ జ్ఞానము పిచ్చ పిచ్చి మాట్లాడేసి వీడియోలు చేసేసి నేనేదో దేవుని తక్కువ అంచనా వేసేస్తున్నామని ఫీల్ అవుతున్నావేమో కానీ నువ్వు చాలా మరి జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ముందు నీ మత గ్రంథాల గురించి తెలుసుకో. యేసుక్రీస్తుది మతం కాదు, మార్గం. ఆయన 2000 సంవత్సరాల క్రితం ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు ఇది నీకు తెలుసు. కానీ మరి ఆయన 2000 సంవత్సరాల క్రితం నుంచైనా ఉన్నవాడా? ఒకసారి మీ కాలజ్ఞానం చూద్దాం. చూడు, మీ కాలజ్ఞానం ప్రకారంగా 4 యుగాలు ఉన్నాయి కదా. ఈ మీకు టైటిల్ పెట్టాను ఏంటంటే, రాముడు పెట్టాను, కృష్ణుడు పెట్టాను, యేసుక్రీస్తుని పెట్టాను తంబనేల్లో. వీరిలో ఎవరు ముందు అనే టైటిల్ పెట్టాను. జాగ్రత్తగా గమనించు, నీకు కొంచెం జ్ఞానం ఇస్తున్నాను, నేర్చుకో జ్ఞానం, బైబిల్ జ్ఞానాన్ని. మీ గ్రంథంతో పాటు బైబిల్ జ్ఞానాన్ని కూడా నీకు పంచుతున్నాను. చూడు, 4 కాలజ్ఞానం గురించి తెలుసుకో. 4 యుగాలు ఈ లోకంలో 4 యుగాలుగా మరి కాలాన్ని పరిగణించబడింది. మొదటిది కృతయుగం. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 17,28,000 సంవత్సరాల క్రితం.
రెండోది త్రేతాయుగం. ఇది 12,96,000 సంవత్సరాల క్రితం సంవత్సరాలు జరిగింది. దీన్ని త్రేతాయుగం అంటారు, త్రేతాయుగం. మూడోది ద్వాపర యుగం. ఈ ద్వాపర యుగం ఎన్ని సంవత్సరాలు ఉందంటే 8,64,000 సంవత్సరాలు ఉందని మరి కాలజ్ఞానం తెలియపరుస్తుంది. ఇప్పుడున్నది కలియుగం. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అంటే 4,32,000 సంవత్సరాలు ఉంటుంది అని కలియుగం ఉంటుంది. ఈ కలియుగం ఎప్పుడు అంతమవుతుందంటే ఈ అంతానికి ఇంకొక 5,000 సంవత్సరాలు జరిగితే కానీ ఈ కలియుగం అంతం కాదు. అంటే డూమ్స్ డే, అంటే ఈ యొక్క వినాశనం, ఈ ప్రపంచానికి వినాశనం కలుగుతుందని ఈ 4 కాలజ్ఞానం గురించి, యుగాల గురించి తెలియపరుస్తుంది. అయితే మరి రాముడు ఎప్పుడు పుట్టాడు? త్రేతాయుగంలో పుట్టాడు. అంటే 12,96,000 సంవత్సరాలప్పుడు ఆయన పుట్టడం జరిగింది. అంటే సరే, మూడవదిగా చూస్తే మరి శ్రీకృష్ణుడు ఎప్పుడు పుట్టాడు అంటే ద్వాపర యుగంలో పుట్టాడు. ఈయన 8,64,000 సంవత్సరాల కాలంలో మరి ఆ ద్వాపర యుగ కాలంలో పుట్టినట్టుగా మనం చూస్తున్నాం. మరి యేసుక్రీస్తు వారు కూడా ఆ ద్వాపర యుగంలోనే పుట్టాడు, బుద్ధుడు కూడా అప్పుడే పుట్టాడని మరి యొక్క కాలజ్ఞానం ప్రకారంగా మీరు రాయడం జరిగింది. అయితే కృతయుగంలో మరి 17,28,000 సంవత్సరాల కాలం ఉంది కదా, ఈ కాలంలో ఎవరు పుట్టారు, ఏ దేవుడు ఉన్నాడు అని మీరు చూపించగలరు? ఏ దేవుడు కూడా లేడు. కాబట్టి ఈ 17,28,000 సంవత్సరాల నుంచి 4,32,000 సంవత్సరాలు చివరి కలియుగం వరకు ఇంకా అంతం కాలేదు. కాబట్టి ఈ జరుగుతున్న కాలాలు సంవత్సరాలు అన్నీ లెక్కిస్తే 43,20,000 సంవత్సరాలు అవుతున్నట్లుగా ఈ కాలాలు మొత్తం పరిగణించబడింది, లెక్కించబడింది. అంటే మరి ఈ త్రేతాయుగంలో శ్రీరాముడు పుట్టాడు, అదే కాలంలో మరి రావణాసురుడు కూడా పుట్టాడు. అయితే శ్రీకృష్ణుడు పుట్టింది ద్వాపర యుగంలో. కాబట్టి మనము కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి యేసుక్రీస్తు వారు ఎప్పుడు పుట్టారంటే 2000 సంవత్సరాల క్రితమే పుట్టాడు. అసలు పుట్టుటకు గల కారణం ఏంటి? ఈ లోకంలోకి పుట్టడానికి గల కారణం ఏంటి నీకు తెలుసు. ఎందుకంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఒక యాంగిల్లోనే చూసావు నువ్వు యేసుక్రీస్తు గురించి. నీకు తెలిసిన జ్ఞానం ఏంటంటే ఒక యాంగిలే. ఆయన తెలుసుకోవాలంటే మరొక యాంగిల్ ఉంది. తెలుసా విషయం నీకు? తెలీదు. తెలియకుండా 2000 సంవత్సరాలు పుట్టాడు శ్రీకృష్ణుడు ముందు కదా, సారీ రాముడు ముందు కదా, రాముని తర్వాత శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, వాళ్ళే కదా ఈ లోకాన్ని పరిపాలించారు, వాళ్ళ ద్వారానే కదా మనకి ఆ స్వర్గం దొరుకుతుంది, పరలోక రాజ్యం దొరుకుతుందని నువ్వు అనుకుంటున్నావు. కానీ వారు శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ ఎలా మరణించారో, వాళ్ళు చేసిన క్రియలు ఏంటో నీకు తెలుసు. కానీ యేసుక్రీస్తు గురించి నీకు రెండో యాంగిల్లో చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించుకో. రెండో యాంగిల్ ఏంటంటే, ఆయన పుట్టింది 2000 సంవత్సరాలని బైబిల్ కొన్ని చోట్ల రాయబడింది. మరొక కొన్ని చోట్ల ఏం రాయబడిందో తెలుసా? ఈ లోకమునకు ప్రవేశించెను అని రాయబడింది. ఈ విషయం నీకు తెలియదు. తెలియక క్రీస్తు 2000 సంవత్సరాలు పుట్టాడు, వాళ్ళ అమ్మమ్మ ఎవరిని నమ్ముకుంది, ఆ తర్వాత వాళ్ళ అమ్మమ్మని ఎవరు నమ్ముకుంది, వాళ్ళ అమ్మమ్మ, మీ అమ్మమ్మ, అందరు అమ్మమ్మ, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, రావణాసురుడు అందరూ కూడా మరి ఎవరు నమ్ముకోవాలంటే యేసుక్రీస్తునే నమ్ముకోవాలి. ఇది అసలు చెప్తుంది. ఎందుకంటే నువ్వు చెప్పావు కదా, వీళ్ళకంటే ముందున్న యేసుక్రీస్తు కంటే ముందున్న దేవుళ్ళు నమ్మాలని. అందరికంటే ముందున్న దేవుడు యేసయ్య. ఎలాగా తెలుసుకుంటున్నా చూసుకొని ఇప్పుడు తెలుసుకోబోతున్నావు. చూడు, చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు నీకు తెలియపరుస్తున్నాను. ఆయన వచ్చాడు అన్నమాట బైబిల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తాను. పుట్టాడు అనే కంటే వచ్చాడు అనే మాటలు నీకు తెలియదు కాబట్టి నేను బైబిల్ ద్వారా చూపిస్తాను. చాలా జాగ్రత్తగా విను. ఇంకెప్పుడు కూడా ఇలాంటి ఒక తెలివైనటువంటి వాడిలాగా, పండితుడిలాగా, ఏదో స్కాలర్ లాగా, ఒక మరి ఏదో ప్రపంచాన్ని ఉద్ధరించేవాళ్ళలాగా, దేశాన్ని ఉద్ధరించేవాళ్ళలాగా మాట్లాడుతున్నావు. ముందు విషయాన్ని తెలుసుకో, సత్యం తెలుసుకో. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనంలో అంటాడు, కాబట్టి యేసుక్రీస్తు గురించి చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాటలు ఇవి. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని అని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. నువ్వు మాట్లాడే వీడియో కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను, అందరు చూడాలి కదా నీ జ్ఞానము, నువ్వు ఎంత జ్ఞానమో ప్రపంచానికి తెలియాలి ఈరోజు. చూడండి, ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు ఈలాగు చెప్పుచున్నాడు అంటే ఈ లోకమునకు ప్రవేశించాడు, ఈ లోకంలో ప్రవేశించాడు. అంతేగాని ఈ లోకంలో ప్రవేశించాడంటే ఆయన ఎక్కడో ఉన్నాడు అనే సంగతి నువ్వు గ్రహించాలి. ప్రియులారా, మనం కూడా తెలుసుకుంటున్నాం చక్కటి జ్ఞానాన్ని. ఇదే విషయాన్ని ఈ ప్రవేశించాడు అనే మాట మరొక చోట రాయబడింది. మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో రాయబడి ఉంది. చూడండి, అక్కడ కూడా ఎలా సంబోధిస్తున్నాడు ఈ క్రీస్తు గురించి పౌలు గారు తిమోతికి రాస్తూ, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను, వాక్యము నమ్మదగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అని చెప్తున్నాడు. అంటే ఎలాగొచ్చాడంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. వచ్చాడండి. ఆయన వచ్చాడంటే మరొక చోట ఉన్నాడు. ఎప్పటి నుంచి ఉన్నాడు? 2000 సంవత్సరాల నుంచి ఉన్నాడా? లేదా మరి త్రేతాయుగంలో 12,96,000 సంవత్సరాల కాలంలో రాముని కాలంలో ఉన్నాడా? లేదా ద్వాపర యుగం 8,64,000 సంవత్సరాల కృష్ణుడి యుగంలో ఉన్నాడా?
ఎక్కడున్నాడు ఈయన ఈ లోకానికి ప్రవేశించినప్పుడు? 2000 సంవత్సరాలు, 2000 సంవత్సరాలను ఉర్రూ తొలగేస్తున్నారు. ఆయన ఎంత గొప్ప దేవుడు మీకు చూపిస్తున్నాను ప్రియులారా. నీకు కరుణాకరం మరీ ముఖ్యంగా నీకు తెలుసుకో, నీ జ్ఞానాన్ని సంపాదించుకో, తిరిగి వచ్చే క్రైస్తవ్యంలోకి, క్రీస్తుని అంగీకరించు, తప్పు అయిపోయిందని క్షమించు, మరలా బాప్టిస్ట్ని తీసుకో, అప్పుడు నీకు రక్షణ కలుగుతుంది. లేదంటే నరకానికే మీ అందరు కూడా. నరకం అంటే రాధా మనోహర్ దాస్కి భయపడతాడు, అందుకనే చాలా భయం అతనికి నరకం అంటే. మరొక చోట రాయబడింది మత్తయి సువార్త 20 అధ్యాయం 28 వచనంలో, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పాను. ఎంత గొప్ప సందర్భం అండి ఇది. తన ప్రాణమును క్రయధనముగా తన ప్రాణాన్ని ఇచ్చుటకు ఈ లోకానికి వచ్చాడట. ఏంటంటే మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు పరిచారం చేయించుకుంటానికి రాలేదు కనుక, కానీ పరిచారం చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా, విమోచించడానికి ఒక క్రయధనముగా ఆయన ఈ లోకానికి వచ్చాడన్నట్టుగా చాలా స్పష్టంగా చెప్తుంది. అంటే ఈ లోకానికి రాకముందు మరొక లోకము ఉంది అనే సంగతి మనం ఇక్కడ గ్రహించాలి. ఈ లోకము అంటే మరొక లోకము ఉంది అని మనం నమ్మాలి. ఆ లోకం గురించే మనం నిరీక్షణ. ఆ లోకానికి పంపడానికి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాలకి రాబడి ఈ లోకానికి అంటే ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది. కానీ ఆయన మరొక లోకంలో ఉన్నాడు. ఎప్పటి నుంచి ఉన్నాడు అని మనం తెలుసుకోబోతున్నాం. ఎప్పటి నుంచి ఉన్నవాడు అని మనం తెలుసుకుంటున్నాం ప్రియులారా. లూకా సువార్త 19 అధ్యాయం 10వ వచనంలో మరొక మాట చెప్తున్నాడు. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చెను, ఈ లోకానికి వచ్చెను. ఎవరు నశించిపోతున్నారు? నశించిన దానిని ఎవరు నశించిపోతున్నారంటే మనుషులు నశించిపోతున్నారు. వారందరిని వెతికి రక్షించడానికి రక్షణ ద్వారా తండ్రి యొక్క మార్గం ద్వారా పరలోక రాజ్యం చేర్చాలని ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని ఇచ్చాడు 2000 సంవత్సరాలు. అంతకుముందు ప్రవక్తలతో చెప్పించాడు దేవుడు. ఎవరి మాట వినకపోతే స్వయంగా దేవుడే తన కుమారుని ఈ భూమి మీదకి పంపించడం జరిగింది. అప్పటి వరకు ఆయన ఎక్కడ ఉన్నాడో మనం తెలుసుకోపోతున్నాం ప్రియులారా. చూడండి, మార్కు సువార్త 1 అధ్యాయం 38వ వచనంలో అంటాడు, ఆయన ఇతర సమీప గ్రామములలోను నేను ప్రకటించినట్లు వెలుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తిని అని వారితో చెప్పాను. సర్వ చుట్టుపక్కల గ్రామాల్లో సువార్త ప్రకటించడానికి నేను వచ్చాను, ఇందు నిమిత్తమే కదా నేను వచ్చాను అని చెప్తున్నాడు. బయలుదేరి వచ్చాడంట. బయలుదేరి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళాలంటే బయలుదేరి వెళ్తేనే కానీ ఆ ప్రాంతానికి మనము చేరుకోలేం. ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు ఆయన? ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు? ఆయన మాటలోనే చూద్దాం. చూడండి, చక్కటి మాట ఆయన మాటలోనే. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? Where did he comes from? యోహాను సువార్త 13 అధ్యాయము 13వ వచనంలో అంటాడు. యోహాను సువార్త 13 అధ్యాయము 3వ వచనంలో అంటాడు, అలాగే 16 వచనంలో కూడా అంటాడు, తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించిననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు. ఎక్కడి నుంచి వచ్చాడంట ఆయన? దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చాడంట. దేవుడు ఎక్కడున్నాడు? పరలోక రాజ్యంలో ఉన్నాడు. పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తాం కదండి, దేవుడు పరలోకంలో ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాడంట? పరలోకం నుంచి బయలుదేరి వచ్చాడంట. ఇంకేం చెప్తున్నాడు? అప్పగించిన తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు అనగా అపోస్తులుడు పంపబడినవాడు తాను పంపిన వానికి గొప్పవాడు కాడు అని చెప్తున్నాడు. చూసారు ఎంత గొప్ప అంటే, ఎవరు పంపబడ్డారంటే యేసుక్రీస్తు. పంపబడిన వాడి కంటే గొప్పవాడు కాడు. పంపబడిన వాడు యేసుక్రీస్తు, పంపించినది దేవుడు. చూసారా, పరలోక రాజ్యం నుంచి ఆయన ఈ భూమి మీదకే రావాల్సి వచ్చింది. ఎందుకంటే పాపులను రక్షించడానికి, మరి ఉపనిషత్తులు వేదాల్లో నుంచి ఉన్నాయి కదా, ఏ పాపులను రక్షించాలని అందరూ పాపం చేసి మరి దేవుని అనుగ్రహం పొందలేకపోతున్నారని నేను మరొక వీడియో చేస్తాను. ఆ వీడియోలో స్పష్టంగా వివరిద్దాం. కాబట్టి మరి యేసుక్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడంటే పరలోక రాజ్యం నుంచి వచ్చాడు. ఎప్పటి నుంచి ఉన్నవాడు యేసుక్రీస్తు? ఎప్పటి నుంచి ఉన్నాడు? ఈ విషయం తెలుసుకోవాలి కదా, చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. ఎప్పటి నుంచి ఉన్నాడంటే చూడండి ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది 43,20,000 సంవత్సరాలని. మరి ఈ యొక్క కాలజ్ఞానం బట్టి ఏ యుగాలు? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం కాలాలు బట్టి సైన్స్ ఏం చెప్తుందంటే 14 కోట్ల సంవత్సరాలు, అంటే 14 కోట్ల సంవత్సరాలు అని సైన్స్ చెప్తుంది. అంటే భూమి పుట్టి 14 కోట్ల సంవత్సరాలు అని చెప్తుంది, లేదా లక్షల కోట్ల సంవత్సరాలు అని చెప్తుంది. ఏది ఏమైనప్పుడు కూడా మరి యేసు ఎప్పటి నుంచి ఉన్నాడు? 2000 సంవత్సరాల నుంచా ఈ లోకానికి ప్రవేశించాడు. ప్రవేశించక ముందు ఎక్కడున్నాడు? ఇది తెలుసుకోవాలి మనం. గొప్ప జ్ఞానం అండి ఇది. సామెతల గ్రంథం 8వ అధ్యాయము మొదటి వచనములో అంటాడు, జ్ఞానము ఘోషించుచున్నది. జ్ఞానం అనగా అక్కడ మరి నౌన్ అనే ఉంది ఇంగ్లీష్లో. ఈ నౌన్ అంటే మన జ్ఞానం అంటే ఫీమేల్తో కంపేర్ చేశాడు, కానీ ఇక్కడ యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నారు. ఆ మిస్టేక్ని సరి చేసుకోవచ్చు. ఆ జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరము వినిపించుచున్నది. జ్ఞానము ఘోషిస్తుందంట. జ్ఞానం అంటే ఎవరు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము 26 వచనం చివరి మాట అనుకుంటా. దేవుని శక్తియు దేవుని జ్ఞానమై, యేసుక్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు అని చెప్తుంది. చాలా స్పష్టం. అంటే ఎవరి జ్ఞానము? యేసుక్రీస్తు. ఏమని ఘోషిస్తుంది? వివేచన తన స్వరము వినిపించుచున్నదంట.
వివేచన తన స్వరము ఏమని వినిపిస్తుంది? చూడండి ఎంత గొప్ప మాటలు. వచ్చేయండి 22 నుంచి చూద్దాం. అదే 8 అధ్యాయం సామెతల గ్రంథం 22 నుంచి 30 వచనాలు చదువుకుంటే ఈయన ఎప్పటి నుంచి ఉన్నవాడో మనకి అర్థమైపోతుంది ప్రియులారా. చూద్దాం. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. మొట్టమొదటిగా పూర్వకాలమందు, the beginning, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున, సృష్టి, the creation of the world, universe, ఈ యొక్క సృష్టిని ప్రారంభించినప్పుడు అసలు కాలాలు లెక్కించబడలేదు. అది బిగినింగ్, ఆది, ప్రథమము. సో ఈ యొక్క ప్రథమంలో పూర్వకాలము తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను అంటున్నాడు. అంటే ఇంకా ఏదైనా కలిగి ఉందంటే ఈ లోకంలో ఈ యొక్క మరి విశ్వంలో కనిపించే ప్రతిదీ మనం చూస్తున్నామంటే మరి చూస్తున్నామంటే దానికంటే ముందుగా యేసుక్రీస్తు వారే మరి ఉన్నారు, కలుగజేసిన వాడిగా చెప్పుకుంటూ ఉన్నాడు. అంటే ఆది సంభూతుడిగా, అంటే ఆది నుంచి ఉన్నవాడిగా చెప్తున్నాడు. తర్వాత అంటే అప్పటికి కాలాలు లెక్కించబడలా. తర్వాత చూస్తే అనాది కాలము మొదలుకొని, అనాది కాలము మొదలుకొని నుంచి పూర్వము నుండి అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమించబడితిని. భూమి ఉత్పత్తి, ప్రొడక్షన్ అంటే భూమి మట్టి ఇంకా తయారవ్వలేదండి. మట్టి తయారు కాకమునిపే కాలమునకు పూర్వమే నేను నియమింపబడితిని అన్నాడు. ఆయన నియమించబడ్డాడంటండి. ఎలా, దేని కొరకు నియమించబడ్డాడు? ఆయన రూపించబడ్డాడు, తర్వాత నియమించబడ్డాడు. దేనికి నియమించబడ్డాడు? చెప్తున్నాడు 24 వచనం, ప్రవాహ జలములు లేనప్పుడు, నేలతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని అన్నాడు. ప్రవాహ జలములు అంటే 5 మహాసముద్రాలు, తర్వాత కొన్ని సముద్రాలు, హిందూ మహాసముద్రం లేదు, బంగాళాఖాతం లేదు, అరేబియా మహాసముద్రం లేదు, అట్లాంటిక్ ఓషన్ లేదు, మరి ఏమి ఇంకా గోదావరి నది లేదు, కృష్ణా నది లేదు, పెన్నా నది లేదు, పనామా కాలువ లేదు, తర్వాత గంగా నది లేదు, బ్రహ్మపుత్ర నది లేదు, జీలం నది లేదు, నైలు నది లేదు, ఏ నదులు లేవు, ఏ సముద్రాలు లేవు. చూసిన ప్రవాహ జలములు లేనప్పుడు, నేలతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని అన్నాడు. అంటే ఈ సృష్టి ఏమీ లేనప్పుడే యేసుక్రీస్తు వారు ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎక్కడ ఉన్నారంటే తండ్రి వద్ద నుంచి వచ్చానన్నాడు కదా, తండ్రి వద్ద ఉన్నాడంట. 25 వచనం, పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు. చూడండి ఇంకేమంటాడు 25 వచనంలో, పర్వతములు స్థాపింపబడక మునుపు, తర్వాత కొండలు పుట్టక మునుపు పర్వతాలు, హిమాలయ పర్వతాలు లేవు, యాండిస్ పర్వతాలు లేవు, అరవల్లి పర్వతాలు లేవు. తర్వాత ఈస్టర్న్ ఘాట్స్ తూర్పు కనుమలు లేవు, పశ్చిమ కనుమలు లేవు, పర్వతాలు ఏమీ లేవు. ఏమి లేనప్పుడే ఆయన పుట్టుక మునుపు, ఆయన పుట్టక మునుపు, ఇవన్నీ సారీ క్షమించాలి, ఇవన్నీ పుట్టక మునుపు ఆయన ఉన్నాడంట. తర్వాత 26 వచనంలో ఏమంటాడు? భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని అంటున్నాడు. మరొక మాట, అద్భుతమైనటువంటి జ్ఞానం అండి. భూమిని దాని మైదానములను, భూమి లేదు, మైదానం లేవు, ఆయన చేయక మునుపు, దేవుడు ఇంకా చేయక మునుపే నేను మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని. అంటే ఈ యొక్క విశ్వంలో మట్టి, భూమిని కూడా ఇంకా సృష్టించలేదు, భూమిని తయారు కాబడలేదు, మట్టి తయారవ్వలేదు, అంతకుముందు నుంచి యేసయ్య ఉన్నాను అని చెప్తున్నాడు. ఇంకో చూడండి 26, 27 వచనంలో, ఆయన ఆకాశ విశాలములను స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలములు నిర్ణయించినప్పుడు నేను అక్కడ నుంటిని అంటున్నాడు. ఆకాశ మహాకాశములు, పాలపుంత, ఆ ఆకాశ మహాకాశములు, చాలా ఆకాశాలు ఉన్నాయంట, తెలుసు కదా మీకు అందరికీ. ఆయన ఆకాశ మహాకాశములు స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలములు నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటున్నా అంటున్నాడు. చూడండి, అంటే ఎంత గొప్ప మహాజలముల మీద మండలములు నిర్ణయించాడంట, అప్పుడు నేను అక్కడే ఉన్నాడు అని చెప్తున్నాడు. అంటే ఆకాశం నుంచి మేఘాలు నీరు ఎలా వస్తుందో, మరి అక్కడ ఆకాశంలో తూములు బిగించాడంట. మా ఆదికాండం మొదటి అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది. భూమి మీదే కదండి నీళ్లు, ఆకాశంలో కూడా ఉన్నాయంట. నోవహు దినాల్లో ఆకాశము తూములు విప్పబడినట్లుగా మనం చదువుతున్నామంటే నమ్మాలి. నమ్మితే నువ్వు ధన్యుడు, నమ్మకపోతే నీ కర్మ అంతే. కరుణాకర్ సుగుని గారు మీ గురించే. సో తర్వాత 28వ వచనం అంటాడు, ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలు ఆయన బిగించినప్పుడు. చెప్పాను కదా ఇప్పుడే, ఆ అబౌవ్ పెర్మమెంట్, దాన్ని భూమి మీద ఉన్నటువంటి నీరు భూమి మీద సపరేట్ చేశాడు, అలాగే ఆకాశంలో ఉన్న నీరుని ఆకాశంకి సపరేట్ చేశాడని చాలా స్పష్టంగా ఆదికాండం 1 అధ్యాయం 7వ వచనంలో చెప్తుంది. అప్పుడే నోవహు దినాల్లో మరి జలప్రలయం వచ్చినట్లుగా చూస్తున్నాం, ఆకాశంలో తూములు విప్పినట్లుగా చూస్తున్నాం, ప్రపంచం అంతా మునిగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. సో 29, జలములు తమ సరిహద్దులు మేరకుండినట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు అంటున్నాడు. ఇంకొక చక్కటి మాటలు, జలములను తమ సరిహద్దులు మేరకుండినట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు. ఎప్పటికీ కూడా సైంటిస్టులు సముద్రపు లోతును ఎంతో కూడా తెలుసుకోలేకపోయారు ప్రియులారా. అడుగు భాగానికి వెళ్ళేటప్పటికి పీడనము ఒత్తిడి చాలా ఎక్కువ ఉంటుందంట. ఆ మధ్యన టైటానిక్ షిప్ చూడడానికి ఒక 5 వెళ్ళారు, పాకిస్తాన్ నుంచి ఇద్దరు, మిగతా దేశాల నుంచి. ఆ ఒత్తిడికి ప్రెషర్కి ఏమైపోయిందంటే, ఆ యొక్క టైటానిక్ షిప్ని చూద్దామని వెళ్ళినప్పుడు వీళ్ళు వెళ్ళినటువంటి షిప్ పగిలిపోయి తునాతునకలు అయిపోయి చచ్చిపోయారంట. ఈరోజు కూడా సముద్రపు లోతు కనుక్కోవడం ఎవరి తరమో కాదు. ఇక్కడ చెప్తున్నాడండి, ఇక్కడ చెప్తున్నాడంటే చేశాడు కాబట్టి అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఈ రోజున సముద్రం దగ్గర ఒడ్డుకి వెళ్తున్నాం మనం. ఆ ఒడ్డుకి వెళ్ళినప్పుడు అది దగ్గరకు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. కెరటాలు పెద్దగా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. నిజానికి ఆ నీరంతా ఒక్కసారి బయటకు వస్తే ఆ చుట్టుప్రక్కలే కాదు, ఇక్కడ ఎక్కడ ప్రపంచం అంతా కూడా మునిగిపోద్దండి ఆ నీరు. చూసావా? అలా రాకుండా ఏం చేశాడు? సరిహద్దులు బిగించాడండి. గట్టు ఉండదు. గోదావరికి గట్టు ఉంది, కృష్ణానదికి గట్టు ఉంది, వరదలు వస్తే ముంచుకొచ్చేస్తాయి, కానీ సముద్రానికి గట్టు లేదు అంటే ఈ మాట నమ్మదగినదండి. ఎంత గొప్ప దానికి సరిహద్దులు పెట్టాడండి, అవి దాటి బయటకు రాకుండా. భూమి యొక్క పునాదులు నిర్ణయించినప్పుడు ఆయన అక్కడే ఉన్నానని చెప్తున్నాడు. 30 వచనం, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుంటిని అంటున్నాడండి. ఎంత గొప్ప మాట. నేను అనగా యేసుక్రీస్తు ఆయన యొద్ద ప్రధాన శిల్పి అంట, ఆర్కిటెక్ట్ లేదా క్రాఫ్ట్ మాస్టర్ కింద అక్కడ ఉన్నాడంట, లేదా చీఫ్ ఇంజనీర్గా. అనుదినము సంతోషిస్తూ నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుండుని అంటే తండ్రి దగ్గర ఆనందిస్తాడంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని చాలా స్పష్టంగా చెప్తుంది. వాక్యము అనగా యేసుక్రీస్తుకి మరొక పేరు వాక్యం అనే పేరు ఉంది. ప్రకటనల గ్రంథం 19 అధ్యాయం 13వ వచనం చివరి మాట, ఆయనకి వాక్యం అనే పేరు కూడా ఉంది. అంతేకాదు ఆయన ఆది సంభూతుడు అనే పేరు కూడా ఉందంటే ఎవరైనా మరి ఉన్నారు అంటే మొదటి నుంచి యేసుక్రీస్తు వారు మాత్రమే. మరి ఆ తర్వాత ఈ యుగాలు కాలజ్ఞానం వచ్చింది. అంటే ఆయన పుట్టిన తర్వాత కాలజ్ఞానం వచ్చింది. యేసుక్రీస్తు మరి ఆయన శకపురుషుడు. క్యాలెండర్ ఈ రోజున మనం ఈ తారీఖులు చెప్పుకుంటామంటే దానికి ప్రధాన కారణం ఎవరంటే యేసుక్రీస్తే. ఆయన వద్ద నుంచే, ఆయన పుట్టుక నుంచే కాలాలు లెక్కించబడినవి. అంత గొప్ప మరి చరిత్ర కలిగినటువంటి దేవుడు ఈయన 2000 సంవత్సరాలు అంటున్నాడు. ఏదో తెలిసినట్టు, ఏదో పెద్ద జ్ఞానం ఇతనికి ఉన్నట్టు మళ్ళీ డిబేట్లకి వితండవాదాలకి రమ్మంటాడు. ఏం తెలుసు నీకు అసలు? ముందుకు తెలుసుకుని అప్పుడు వెళ్ళు. చూడండి, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాలు ఎప్పటి నుంచి లెక్కించబడ్డాయంటే, ఎప్పుడు లెక్కించబడ్డాయి, ఎప్పటి నుంచి లెక్కించబడ్డాయి? క్రీస్తు పుట్టిన తర్వాత, క్రీస్తు BC, before Christ and after Christ. మరి యేసుక్రీస్తు ఎప్పటి నుంచి ఉన్నాడు? 2000 సంవత్సరాల నుంచి నువ్వు అనుకుంటే అసలు ఈ సృష్టి పుట్టక ముందే ఆయన తండ్రి వద్ద ఉన్నాడంట. ఎంత గొప్ప జ్ఞానమైన మాటలు ప్రియులారా. ఈ వచనాలన్నీ జాగ్రత్తగా రాసుకోండి, చక్కటి కామెంట్స్ పెట్టండి, తనకు అర్థమయ్యేలాగా, తనకి బుద్ధి కలిగేలాగా లైక్స్ ఇవ్వండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా గురించి ప్రార్థించండి. ఇలాంటి వారు డిబేట్స్ కాదు, ముందు వీళ్ళకి మారు మనసు కలగాలని ప్రార్థిద్దాం. తిరిగి కరుణాకర్ సుగుణ యేసుక్రీస్తుని అంగీకరించాలని నేను కోరుకున్నాను. సుగుణ గారు, మరి మీకు ఆయుర ఆరోగ్యాలు మరి అన్నీ కూడా బాగుండాలని ప్రార్థిస్తున్నాను. దేవదేవుని ప్రార్థిస్తున్నాను. God bless you all.